అంటే దేవుని నామము అనగా అది పరిశుద్ధమైనది, నిష్కలంకమైనది, మన కొరకు ప్రాణం పెట్టిన నామము, మన కొరకు సర్వము చేయగలిగిన నామము. కాబట్టి ప్రభు అయిన క్రీస్తు వారి నామములో మనమేది అడిగినను మనకు చేసే దేవునిగా ఉన్నాడు. కాబట్టి మనము దేవునిని చూసి ఉన్నాము, ఆయన పరిశుద్ధ నామమును బట్టి మనము అడిగి ఉన్నాము కనుక మనకు దయచేసే దేవుడిగా ఉన్నాడు. కానీ లోకస్తులు, లోకానుసారముగా ఉన్నటువంటి వారు, వ్యభిచరించువారు, పాపము చేయువారు ఉన్నారు కదా, వారు యేసుక్రీస్తుని ఏమాత్రము కూడా చూడరు. ఆయనను ఏమాత్రము కూడా వారు ఎరిగిన వారు, తెలుసుకొనిన వారు, ఆయనను పొందుకొనిన వారు కాదు. కాబట్టి మనము ప్రభు అయిన క్రీస్తు వారి